ఉమ్మడి నల్గొండ జిల్లాలో కారు పార్టీ బేజారవుతుందా? గులాబీ నేతల మధ్య తలెత్తుతున్న విభేదాలు అధికార పార్టీకి అనుకూలంగా మారుతున్నాయా? ఆ నియోజకవర్గంలో కనీసం పార్టీని నడిపించే లీడర్ లేకుండా పోయారా? కారు స్టీరింగ్ తిప్పేందుకు ఆ డ్రైవర్ కావాలని గులాబీ క్యాడర్ కోరుతుందా? ఇంతకు ఏమిటా నియోజకవర్గం? గులాబీ పార్టీ అక్కడ ఎందుకు సమస్యలు ఎదుర్కొంటోంది?
హుజూర్ నగర్లో కారు పార్టీకి గడ్డు పరిస్థితి. నాయకుడు లేక అయోమయంలో కార్యకర్తలు. ఇతర పార్టీలోకి వలసబాట పడుతున్న క్యాడర్. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలో కారు పార్టీ గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోందట. పార్టీని నడిపించే నాయకుడే లేకుండా పోవడంతో కార్యకర్తలకు ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి నెలకొందట. దీంతో నియోజకవర్గంలో చాలా మంది కార్యకర్తలు ఆ పార్టీని వీడి ఇతర పార్టీలోకి వలసబాట పడుతున్నారట. గత ప్రభుత్వ హయాంలో జోరుమీదున్న కారు పార్టీ ఒక్కసారిగా కుదేలైందట. దీనికి ముఖ్య కారణం శానంపూడి సైదిరెడ్డి 2023 ఎన్నికల్లో ఓటమి పాలు కావడమేనట. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోవడంతో ఆయన కారు దిగి కాషాయ గూటికి చేరారు. సైదిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ద్వితీయ శ్రేణి నాయకులు ఎదగడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వకపోవడంతో ఆ పార్టీ పరిస్థితి అత్యంత దయనీయంగా తయారయ్యింది అనే టాక్ వినిపిస్తోంది. హుజూర్ నగర్ నియోజకవర్గంగా ఆవిర్భవించిన తర్వాత జరిగిన 2009, 2014, 2018 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించాడు. దీంతో కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో గట్టిగా పాతుకుపోయింది. 2018 సంవత్సరంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఇక్కడ నుంచి గెలిచిన తర్వాత కాంగ్రెస్ అధిష్టానం ఆదేశం మేరకు నల్గొండ ఎంపీగా పోటీ చేసి విజయం సాధించడంతో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాడు. 2019లో జరిగిన ఉప ఎన్నికల్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన సైదిరెడ్డి విజయం సాధించారు. అయితే నియోజకవర్గంలో కారు పార్టీ పరిస్థితి అంతంత మాత్రమేనని గణాంకాలను బట్టి తెలుస్తోంది. ఎమ్మెల్యేగా పనిచేసిన నాయకుడే బీఆర్ఎస్ను వీడడంతో పార్టీని నడిపించే నాయకుడే లేకుండా పోయాడని గులాబీ క్యాడర్ అయోమయానికి గురవుతుందట. దీనికి తోడు హుజూర్నగర్ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి గట్టి పట్టున్న ప్రాంతం. అందులోనూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉండడంతో అతనికి వ్యతిరేకంగా పనిచేసే నాయకులే లేకుండా పోయారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారట. పరిస్థితి ఇలా ఉంటే రాబోయే రోజుల్లో జరిగే స్థానిక ఎన్నికల్లో కారు పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థులు కూడా కరువవుతారని చర్చించుకుంటున్నారట. మొత్తానికి హుజూర్ నగర్ నియోజకవర్గంలో కారు పార్టీని నడిపేవారు లేక క్యాడర్ పక్కచూపులు చూస్తుందట. ఇలాగే ఉంటే నియోజకవర్గంలో గులాబీ పార్టీ మరింత దిగజారడం ఖాయమని చర్చించుకుంటున్నారట. మరి హుజూర్ నగర్లో కారు పార్టీని నడిపేందుకు బీఆర్ఎస్ అధిష్టానం డ్రైవర్ను నియమిస్తుందా లేదా అన్నది వేచి చూడాలి.